Hi friends, welcome to Somu Competitive Guidance. Forest Beat Officer అదే రకంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఏపీ ఫారెస్ట్ సబార్డినేట్ నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ అవ్వడం జరిగిందనమాట అండి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట. ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక ఇటీవల ఈ విడుదలైనటువంటి ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అదే రకంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఆరు వందల తొంభై ఒక్క పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు వందల తొంభై ఒక్క పోస్టులకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ అంటే అర్హత విధానం ఏంటి, దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటిది, ఏజ్ ఎంత ఉంటుంది, అలాగనే ఎగ్జామినేషన్ ప్రాసెస్ అనేటువంటిది ఎలా ఉంటుంది, సిలబస్ అనేటువంటిది ఏంటిది, సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఎలా జరుగుతుంది, దీనితో పాటుగానే ఎగ్జామినేషన్ ఫీజు అనేటువంటిది, ఇటు పూర్తి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి రెండు వందల యాభై ఆరు పోస్టులు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి వచ్చేసి నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట అండి. దో దీంట్లో చూసినట్లయితే కనుక వారి యొక్క ఏజ్ అనేటువంటిది పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలుగా వీరు మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ అనేటువంటి ఇప్పుడు మనం చూద్దాం అనమాట. ఈ వేకెన్సీస్ చూసుకున్నట్లయితే కనుక ఇవి టోటల్గా district wise వే డిస్ట్రిక్ట్ క్యాడర్ వేకెన్సీస్ అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక కొన్ని ఫ్యా క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉన్నాయి, కొన్ని ఫ్రెష్ పోస్టులు ఉన్నాయి అనమాట. సో వెరసి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే కనుక ఇందులో నూట డెబ్బై ఐదు అనేటువంటిది ఫ్రెష్ పోస్టులు, ఎనభై ఒకటి క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉన్నాయి అనమాట. వెరసి రెండు వందల యాభై ఆరు పోస్టులు అనమాట. క్యారీ ఫార్వర్డ్ ఏంటంటే దీని ఒక రకంగా మనం బ్యాక్లాగ్ పోస్టులు అనేది కూడా అనొచ్చు అనమాట అండి. సో బ్యాక్లాగ్ పోస్టులు కానీ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అని కూడా మనం అనొచ్చు అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన చూసుకున్నట్లయితే నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు, మూడు వందల డెబ్బై ఐదు అనేటువంటిదేమో ఫ్రెష్ పోస్టులు ఉన్నాయి, అరవై పోస్టులేమో క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉండడం జరిగింది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి పే స్కేల్ చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఐదు వేల రెండు వందల నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది రూపాయలు అనేటువంటిది వీరి యొక్క పే స్కేల్గా ఉండడం జరిగింది అనమాట. అంటే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే కనుక ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయల నుంచి డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు అనేటువంటిది వీరి యొక్క పే స్కేల్గా ఉండడం జరిగింది అనమాట. అయితే దీనికి సంబంధించినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి apart from the education qualification, ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కాకుండా మనం చూసుకున్నట్లయితే కనుక ఎలిజిబిలిటీలో మెయిన్గా చూసుకున్నట్లయితే కనుక వీరికి సౌండ్ హెల్త్ అనేటువంటిది యాక్టివ్గా ఉండాలని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. సో దానికి సంబంధించినటువంటి, ఎందుకంటే వారికి ఫారెస్ట్లో ఉంటారు కాబట్టి ఆ సౌండ్ అనేటువంటిది, సౌండ్ హెల్త్ అనేటువంటిది యాక్యురేట్గా ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది. దాంతో పాటుగానే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక అప్లికేషన్ చేసే లోపు ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే కనుక సబ్మిటింగ్ చేసే లాస్ట్ డేట్ వరకల్లా మీ దగ్గర Ten days within ten days before submitting అప్లికేషన్కి మీకు కంపల్సరీగా మీ యొక్క సర్టిఫికెట్స్ అనేటువంటిది ఉండాలని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అంటే ఒక రకంగా చూసుకున్నట్లయితే కనుక ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు దీనికి అర్హులా, లేకపోతే రాస్తున్నటువంటి వారు దీనికి అర్హులా అంటే మీకు ఈ ఫైనల్ లాస్ట్ డేట్ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ లాస్ట్ డేట్ అప్లై చేసే లోపు కల్లా మీకు సర్టిఫికెట్స్ టెన్ డేస్ ముందు మీకు సర్టిఫికేట్ అనేటువంటిది వచ్చినట్లయితే కనుక మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక రకంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు అంటే ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాసేటువంటి వారు దీనికి ఎలిజిబిలిటీ కాదు, ఎగ్జామ్ రాసేసి సర్టిఫికేట్స్ వచ్చినటువంటి వారు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీగా మనం తెలపచ్చు అనమాట అండి. ఒక రకంగా ఇదే అనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటి చూద్దాం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక must have possess passed intermediate examination అనేటువంటిది అడగడం జరిగింది అనమాట. ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ లేకపోతే దాన్ని అదర్ రిలవెంట్ ఎగ్జామినేషన్స్ అనేటువంటిది వీరు పాస్ అవ్వాలి, పాస్ అయ్యి ఉండాలని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో సేమ్ అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది మ్యాక్సిమం సేమ్ గేయడం జరిగింది అనమాట. సో దీంట్లో చూసుకున్నట్లయితే కనుక ఫిజికల్ రిక్వైర్మెంట్ అనేటువంటి దా దీంట్లో చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కానీ మనం చూసుకున్నట్లయితే కనుక నూట అరవై మూడు సెంటీమీటర్స్ అనేటువంటిది హైట్ వీళ్ళు కంపల్సరీగా ఉండాలి. ఎనభై నాలుగు సెంటీమీటర్స్ అనేటువంటిది చెస్ట్ అనేటువంటిది ఉండాలని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట. ఫుల్ ఎక్స్పెన్షన్స్లో ఐదు సెంటీమీటర్స్లు పెరిగినా కానీ ప్రాబ్లం లేదని చెప్పి తెలపడం జరిగింది. అయితే ఉమెన్స్లో చూసుకున్నట్లయితే కనుక హైట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్కి చేయడం జరిగింది. నెక్స్ట్ వాళ్ళ యొక్క నెక్స్ట్ మనకి చూసుకున్నట్లయితే చెస్ట్ వచ్చేసి సెవెంటీ నైన్ సెంటీమీటర్స్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఫుల్ ఎక్స్పెన్షన్ వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్స్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక హైట్ అనేటువంటిది మినిమం హైట్ రిలాక్సబుల్ అనేటువంటిది ఫైవ్ ఫైవ్ సెంటీమీటర్స్ వేయడం జరిగింది అనమాట అండి. గోర్ఖాస్ కానీ, నేపాలీస్ కానీ, నాగాస్ కానీ, మణిపూర్ కానీ, కుమోని కానీ, అదే సిక్కిమీస్ కానీ వీరికి వీరికి ఏజ్ అనే మన హైట్ అనేటువంటిది ఫైవ్ సెంటీమీటర్స్ అనేటువంటిది డిక్రీజ్ చేయడం జరిగింది అనమాట అండి. సో ఫర్దర్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఫిజికల్ షెడ్యూల్ ట్రైబ్స్కి మనం చూసుకున్నట్లయితే కనుక ఫిజికల్ ఫిట్ దాన్ని చూసుకున్నట్లయితే హైట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ సెంటీమీటర్స్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. అదే రకంగా less than seventy eight centimetres chest అనేటువంటిది ఎక్స్పెన్షన్ అనేటువంటిది ఫైవ్ సెంటీమీటర్స్ అనేటువంటిది ఎక్స్పెండ్ అయినప్పుడు ఉండాలని చెప్పేసి ఇందులో మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది అనమాట అండి. ఐసైట్ కూడా వీరికి బాగుండాలి. అదే రకంగా స్టార్టింగ్లో మీకు చెప్పాను కదండి, ఇయర్ I అట్లనే ఇయర్ కూడా మంచి హియరింగ్ కూడా కరెక్ట్ ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఎవరైతే రిటర్న్ టెస్ట్ ఎవరైతే పాస్ అవుతారో వారికి మేల్ క్యాండిడేట్ చూసుకున్నట్లయితే కనుక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వాకింగ్ అనేటువంటిది ఇస్తారు. ఫోర్ అవర్స్ డ్యూరేషన్లో వాళ్ళు చేయాలన్నమాట. ఉమెన్స్ చూసుకున్నట్లయితే సిక్స్టీన్ కిలోమీటర్స్ వాకింగ్ ఇస్తారు. వారు ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్లో ఈ డ్యూరే సిక్స్టీన్ కిలోమీటర్స్ అనేటువంటిది వాక్ చేయాలి. మేల్ వచ్చేసి ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వాక్ చేయాలి అనేటువంటిది ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ అనేటువంటిది మార్క్స్ ఏం రావు, కానీ కాకపోతే ఇది క్వాలిఫైయింగ్ నేచర్గా తీసుకోవడం జరుగుతుంది అనమాట. క్వాలిఫైయింగ్ నేచర్ అంటే ఇప్పుడు చాలా మటుకు ఎగ్జామ్స్లో చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ అనేటువంటిది కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో చూసుకున్నట్లయితే కనుక దీని మార్క్స్ అనేటువంటిది మీకు మెయిన్స్ దాంట్లో తీసుకోరు. కాకపోతే ఇందులో క్వాలిఫై అయినటువంటి, ఇందులో పాస్ అయినటువంటి వారికి మాత్రమే మే మిగతా సబ్జెక్టుల మార్క్స్ అనేటువంటిది క్యాలిక్యులేట్ చేసుకుని వారిని మెయిన్స్ ఎగ్జామ్స్కి తీసుకుంటారు అనమాట. సివిల్స్లో ఇట్లానే జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా ఈ వాకింగ్ ఏదైతే ఉందో, డ్యూరబిలిటీ టెస్ట్ ఏదైతే ఉందో, ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ ఏదైతే ఉందో, ఇది మీకు మార్క్స్ అనేటువంటిది రాదు, కానీ ఇది మీకు క్వాలిఫైయింగ్ టెస్టింగ్ నేచర్లో మీకు ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఎన్సీసీలో ఉన్నటువంటి వారికి అంటే సర్టిఫికేట్ సి హోల్డర్ అయితే ఫైవ్ బోనస్ మార్క్స్ వస్తుంది. సర్టిఫికేట్ సి అయితే కనుక ఏ బి అయితే కనుక three mark three bonus marks వస్తుంది. ఏ అయితే కనుక వన్ బోనస్ మార్క్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది కూడా ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. Common for men and women చూసినట్లయితే కనుక మెడికల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది మెడికల్ బోర్డు రాజమహేంద్రవరం రాజమహేంద్రవరంలో చేసేటువంటి మెడికల్ బోర్డు అనేటువంటిది కామన్గా ఉంటుందని చెప్పేసి ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట అండి. సో రిజర్వేషన్ చూసుకున్నట్లయితే కనుక ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వారికి చూసుకున్నట్లయితే కనుక, అలాగనే ఉమెన్కి చూసుకున్నట్లయితే కనుక horizontal reservation thirty three thirty three point three three percentage అనేటువంటిది వాళ్ళకి వేయడం జరిగిందన్నమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక లోకల్ క్యాండిడేట్ అనేటువంటి వారు చూసుకున్నట్లయితే కనుక candidate direct recruitment to any post shall regarded as the candidate in relation to local area. Local ఏరియాలో ఉన్నటువంటి వారిని లోకల్ క్యాండిడేట్గా తీసుకో తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అంటే వీరికి ఎయిటీ పర్సెంట్ కోటా అనేటువంటిది వీరికి ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది. నాన్ లోకల్ క్యాండిడేట్ చూసుకున్నట్లయితే కనుక ట్వంటీ పర్సెంట్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటిది చేయడం జరిగింది అనమాట. సో ఈ రకంగా లోకల్, అదే రకంగా నాన్ లోకల్ క్యాండిడేట్ అనేటువంటిది డిస్క్రైబ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. అదే రకంగా మీ యొక్క డిస్టిక్, అదే రకంగా డివిజన్ అనేటువంటిది ఇక్కడ వేయడం జరిగింది అనమాట అండి. ఏ ఏ డిస్టిక్, శ్రీకాకుళం డిస్టిక్కి శ్రీకాకుళం డివిజన్ ఉంటుంది, విజయనగరంకి విజయనగరము, విశాఖపట్నం చూసుకున్నట్లయితే కనుక విశాఖపట్నం, నర్సీపట్నం, పాడేరు అనేటువంటి డివిజన్స్ అనేటువంటిది ఉంటుంది. ఈస్ట్ గోదావరికి కాకినాడ, చింతూ చింతూరు, ఇట్లా మీరు చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్క డిస్టిక్కి సంబంధించినటువంటి ఒక్కొక్క డివిజన్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో దాన్ని మీరు చూసుకుని మీరు ఏ డివిజన్కి వస్తున్నారు అనేటువంటిది క్లియర్గా చూసుకోండి. దీన్ని బట్టి states are not entitled for local reservation. The candidates belong to other states are not entitled for local local reservation. అంటే క్యాండిడేట్స్ బిలాంగ్ టు వేరే స్టేట్కి చెందినటువంటి వాళ్ళు లోకల్ రిజర్వేషన్లు వాళ్ళు రారు, వారు నాన్ లోకల్ క్యాండిడేట్ కింద వస్తారనమాట. అంటే టీఎస్ వారు మిగతా స్టేట్స్ వారు కూడా అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది వేయడం జరిగిందనమాట. ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ క్రైటీరియా అడగడం జరిగిందనమాట అండి. ఎయిటీన్ ఇయర్స్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, థర్టీ ఇయర్స్ ఎక్కువ ఉన్నట్టు థర్టీ ఇయర్స్ కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ లేదు. అయితే సెంట్రల్ గవర్నమెంట్స్ నామ్స్ బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారు ఉన్నారో వారికి ఫైవ్ ఇయర్స్ అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది వారికి ఏజ్ రిలాక్సేషన్ ఉంది.
అదే రకంగా for S C S T carry forward vacancies చూసుకున్నట్లయితే కనుక వారికి టెన్ ఇయర్స్ అంటే వారికి ఫార్టీ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ క్రైటీరియా అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఎందుకంటే ప్రీవియస్ దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎలిజిబిలిటీ దాని ద్వారా వారికి మరొక టెన్ ఇయర్స్ అనేటువంటిది వేకెన్సీస్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట. ఆన్లైన్ పేమెంట్ ఫీజు విభాగంలో మనం వచ్చేసినట్లయితే కనుక మొత్తం మనకి మూడు వందల ముప్పై రూపాయలు అనేటువంటిది ఫీజుగా తీసుకోవడం జరిగింది అనమాట. ఇందులో మూడు వందల ముప్పై రూపాయలు రెండు వందల యాభై అనేటువంటిది అప్లికెంట్ ఫీజు ఉంటుంది. ఎయిటీ రూపీస్ అనేటువంటిది చూసుకున్నట్లయితే కనుక అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీ కింద తీసుకుంటారనమాట. అయితే ఎవరైతే S C, S T, B C, ex service man, family man having household supplies, civil supplies చేసినటువంటి వారు, అన్ఎంప్లాయిడ్గా ఉన్నటువంటి వారు, అదే రకంగా అదర్ కేటగిరీస్ చెందినటువంటి వారు ఈ ఎనభై రూపాయలు అనేటువంటిది పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు కేవలం రెండు వందల యాభై రూపాయలు అనేటువంటిది పే చేస్తే సరిపోతుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. మోడ్ ఆఫ్ పేమెంట్ చూసుకున్నట్లయితే కనుక అన్ని ఆన్లైన్ పోర్టల్ ద్వారా మీరు పే చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించడం జరిగింది. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే కనుక స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది, అదే రకంగా main examination including computer proficiency test, ఈ మూడు ఉంటాయని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ ఈచ్ కరెక్ట్ దానికి వచ్చేసి వన్ మార్క్ ఇస్తారు, రాంగ్ దానికి వచ్చేసి వన్ థర్డ్ మార్క్ అనేటువంటిది కట్ ఆఫ్ చేస్తున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం ఈ forest beat officer district cadre ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేటువంటిది చూసుకుందాం అనమాట. అంటే ఏ డిస్టిక్కి ఎన్ని పోస్ట్, ఏ ఏ డివిజన్కి ఎన్ని పోస్టులు అనేటువంటిది ఇచ్చారనేటువంటిది చూద్దాం. మొత్తం మనకి ఎనభై ఒక క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట. సో దాంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక విజయనగరం నుంచి ప్లేన్ చూసుకున్నట్లయితే కనుక విజయనగరం నుంచి ఒకటి, విశాఖపట్నం ప్లేన్ నుంచి ఒకటి, వి విశాఖపట్నం ఏజెన్సీ నుంచి నాలుగు, నర్సీపట్నం ప్లేన్ నుంచి ఒకటి, పాడేరు నుంచి ఏజెన్సీ నుంచి ఒకటి, చింతూరు నుంచి నాలుగు, చింతూరు ఏజెన్సీ నుంచి ఒకటి, ఏలూరు ప్లేన్ నుంచి ఐదు, కృష్ణా ప్లేన్ నుంచి ఒకటి, గుంటూరు ప్లేన్ నుంచి రెండు. ఇది లోకల్, అదే రకంగా నాన్ లోకల్కి ఇస్తున్నట్లుగా మీకు ఇక్కడ వేయడం జరిగింది అనమాట అండి. సో ఎవరెవరు ఓపెన్ కోటాలు ఉన్నారు, ఎవరెవరు లోకల్ కోటాలు ఉన్నారు అనేటువంటిది మీరు చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ గిద్దలూరు ప్లేన్ చూసుకున్నట్లయితే లోకల్ క్యాండిడేట్కి ఇవ్వడం జరిగింది. మార్కాపూర్లో ఎనిమిది పోస్టులు ఉండడం జరిగింది. ఎనిమిది పోస్టులు రెండు పోస్టులు వచ్చి ఓపెన్, రెండు పోస్టులు వచ్చి లోకల్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ అనంతపూర్లో వచ్చేసి ఐదు పోస్టులు ఇవ్వడం జరిగింది. నెల్లూరులో ఐదు పోస్టులు, అనంతపూర్లో చూసుకున్నట్లయితే రెండు పోస్టులు, ఓపెన్కి ఒకటి, ప్లేన్కి ఒకటి ఇవ్వడం జరిగింది అనమాట. చిత్తూరు ఈస్ట్ ప్లేన్లో చూసుకున్నట్లయితే కనుక ఎనిమిది పోస్టులు ఉండడం జరిగింది. ఓపెన్కి ఒకటి, లోకల్కి ఏడు వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ చిత్తూరు వెస్ట్ ప్లేన్ చూసుకున్నట్లయితే ఆరు పోస్టులు వేయడం జరిగింది. నాలుగు వచ్చేసి లోకల్కి, రెండు వచ్చి ఓపెన్ కేటగిరీకి వేయడం జరిగింది అనమాట. కడప వచ్చేసి మూడు పోస్టులు, ఒకటి వచ్చి లోకల్, రెండు వచ్చి ప్లేన్కి వేయడం జరిగింది అనమాట, ఓపెన్కి వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ ప్రొద్దుటూరు ప్లేన్ చూసుకున్నట్లయితే రెండు పోస్టులు, అది కూడా లోకల్కి వేయడం జరిగింది. నెక్స్ట్ రాజంపేట ప్లేన్లో చూసుకున్నట్లయితే తొమ్మిది పోస్టులు, ఒకటి వచ్చేసి ఓపెన్కి, ఎనిమిది వచ్చేసి లోకల్ క్యాండిడేట్స్కి వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ కర్నూలులో చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్ట్ వేయడం జరిగింది అనమాట లోకల్కి. నెక్స్ట్ నంద్యాలలో వెస్ట్ ప్లేన్లో చూసుకున్నట్లయితే కనుక నాలుగు పోస్టులు, అది కూడా లోకల్కి వేయడం జరిగింది. నెక్స్ట్ అనంతపూర్లో చూసుకున్నట్లయితే కనుక ఆత్మకూరులో చూసుకున్నట్లయితే కనుక పది పోస్టులు, ఒకటి ఓపెన్, తొమ్మిది వచ్చేసి లోకల్కి వేయడం జరిగింది అనమాట. ఈ రకంగా మొత్తం ఎనభై ఒక్క పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఇవి క్యారీ ఫార్వర్డ్ పోస్టులు. ఫ్రెష్ వేకెన్సీస్ మనం చూసుకున్నట్లయితే కనుక ఫ్రెష్ వేకెన్సీస్లో శ్రీకాకుళం ప్లేన్లో చూసుకున్నట్లయితే కనుక మూడు పోస్టులు, ఒకటి ఓపెన్, రెండు లోకల్కి వేయడం జరిగింది. విజయనగరం ప్లేన్లో చూసుకున్నట్టు మూడు పోస్టులు, ఒకటి ఓపెన్, రెండు లోకల్కి వేయడం జరిగింది. నెక్స్ట్ విశాఖపట్నంలో రెండు ఉంటే ఒకటి ఓపెన్, ఒకటి లోకల్కి వేయడం జరిగింది అనమాట అండి. సేమ్ నర్సీపట్నంలో కూడా రెండు ఉంటే ఒకటి ఓపెన్, ఒకటి లోకల్కి వేయడం జరిగింది. నెక్స్ట్ నర్సీపట్నంలో ఏజెన్సీలో పన్నెండు పోస్టులు, పన్నెండు లోకల్కి వేయడం జరిగింది. పేడూరు ఏజెన్సీలో ఐదు పోస్టులు, ఐదు లోకల్కి వేయడం జరిగింది అనమాట అండి. కాకినాడలో నాలుగు పోస్టులు, ఒకటి ఓపెన్, మూడు లోకల్కి వేయడం జరిగింది అనమాట. కాకినాడ ఏజెన్సీలో ఇరవై ఒక్క పోస్టులు లోకల్కి వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ చిత్తూరు ఏజెన్సీలో చూసుకున్నట్లయితే నాలుగు పోస్టులు లోకల్కి వేయడం జరిగింది. ఏలూరులో ఐదు పోస్టులు, ఒకటి ఓపెన్, నాలుగు లోకల్కి వేయడం జరిగింది అనమాట. ఏలూరులో రెండు పోస్టులు ఉంటే అది లోకల్కి వేయడం జరిగింది. కృష్ణా ప్లేన్లో చూసుకున్నట్లయితే కనుక ఏడు పోస్టులు, ఒకటి ఓపెన్, ఆరు లోకల్కి వేయడం జరిగింది. గుంటూరులో పన్నెండులో పది ఓపెన్, పది లోకలు, రెండు ఓపెన్కి వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ గిద్దలూరులో పదమూడు పదమూడు లోకలు, రెండు ఓపెన్కి వేయడం జరిగింది. నెక్స్ట్ నెల్లూరు మార్కాపూర్లో చూసుకున్నట్లయితే తొమ్మిది లోకలు, రెండు ఓపెన్కి వేయడం జరిగింది. సో నెల్లూరులో పన్నెండు పోస్టులు, పది లోకలు, రెండు ఓపెన్కి వేయడం జరిగింది. అనంతపురం పురంలో చూసుకున్నట్లయితే ఏడు లోకలు, ఒకటి ఓపెన్ కేటగిరీ వేయడం జరిగింది. చిత్తూరులో ఆరు లోకలు, ఒకటి ఓపెన్ వేయడం జరిగింది అనమాట. చిత్తూరు వెస్ట్లో చూసుకున్నట్లయితే కనుక ఎనిమిది లోకలు, ఒకటి ఓపెన్ వేయడం జరిగింది. కడపలో ఐదు ఓపెన్ ఐదు లోకలు, ఒకటి ఓపెన్ వేయడం జరిగింది. ప్రొద్దుటూరులో చూసుకున్నట్లయితే రెండు రెండు పోస్టులు, చెరొకటి ఓపెన్కి లోకల్కి వేయడం జరిగింది అనమాట. రాజంపేటలో చూసుకున్నట్లయితే కనుక నాలుగు పోస్టులు, మూడు లోకలు, ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. కర్నూలులో చూసుకున్నట్లయితే మూడు లోకలు, ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. నంద్యాలలో చూసుకున్నట్లయితే కనుక ఎనిమిది లోకలు, రెండు రెండు ఓపెన్ చేయడం జరిగింది. ఆత్మకూరులో చూసుకున్నట్లయితే కనుక ఆరు లోకలు, ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. ఈ రకంగా వెరసి నూట డెబ్బై ఐదు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే కనుక క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం అరవై పోస్టులు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. ఇందులో శ్రీకాకుళంలో ఒక పోస్ట్, అది కూడా ఓపెన్ చేయడం జరిగింది లోకల్ ఓపెన్కి. వైజాగ్ విజయ విజయనగరం ఏజెన్సీలో చూసుకున్నట్లయితే రెండు లోకల్కి వేయడం జరిగింది. విశాఖపట్నం ప్లేన్లో రెండు లోకల్కి వేయడం జరిగింది. విశాఖపట్నం ఏజెన్సీలో రెండు మూడు లోకల్కి వేయడం జరిగింది. నెక్స్ట్ ప్రొద్దుటూరు నెక్స్ట్ ప్రొద్దుటూరు కాకినాడ, చిత్తూరు, ఏలూరు ఈ లోకల్ ఇవన్నీ లోకల్కి వేయడం జరిగింది. కృష్ణాలో ఉన్నటువంటి రెండు పోస్టులు చెరొక పోస్టులు ఓపెన్కి లోకల్కి వేయడం జరిగింది అనమాట. గుంటూరులో మూడు పోస్టులు, ఒకటి లోకలు, రెండు లోకలు, ఒకటి ఓపెన్కి వేయడం జరిగింది అనమాట అండి.
నెక్స్ట్ నెల్లూరులో ఐదు పోస్టులు లోకల్కి ఇవ్వడం జరిగింది. గె గిద్దలూరులో చూసుకున్నట్లయితే కనుక ఒకటి ఓపెన్, రెండు లోకల్కి ఇవ్వడం జరిగింది అనమాట. మార్కాపూర్లో చెరొక పోస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అనంతపూర్లో రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. చిత్తూరులో ఒకటి ఓపెన్ పోస్టు, రెండు ఆరులో లోకల్ పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. చిత్తూరు వెస్ట్లో లోకల్ పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. కడపలో ఒక లోకల్ పోస్ట్ ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ ప్రొద్దుటూరులో రెండు పోస్టులు, అది లోకల్కిను అదే రకంగా ఓపెన్కి ఇవ్వడం జరిగింది అనమాట. రాజంపేటలో ఒక పోస్ట్ లోకల్కి ఇవ్వడం జరిగింది. కర్నూలులో రెండు పోస్టులు లోకల్కి ఇవ్వడం జరిగింది. నంద్యాలలో మూడు పోస్టులు లోకల్కి ఇవ్వడం జరిగింది అనమాట. ఇప్పుడు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఫ్రెష్ వేకెన్సీస్ చూసుకున్నట్లయితే కనుక మొత్తం మూడు వందల డెబ్బై ఐదు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక అత్యధికంగా ఏ ఎక్కడ ఏ డివిజన్కి ఎక్కువ పోస్టులు ఇచ్చారని మనం చూసుకున్నట్లయితే కనుక నెల్లూరులో ఇవ్వడం జరిగింది అనమాట అండి. దరిదాపుగా ముప్పై ఆరు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. ముప్పై ఆరు పోస్టులతో ముప్పై ఆరు పోస్టులు నెల్లూరులో ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఇందులో లోకల్ క్యాండిడేట్స్కి ఇరవై తొమ్మిది, ఓపెన్ కేటగిరీకి ఏడు ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఇప్పుడు మనం డిస్టిక్ వైజ్గా చూసుకున్నట్లయితే కనుక శ్రీకాకుళంలో ప్లెయిన్లో ఐదు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఒకటి ఓపెన్, ఒకటి లోకల్ క్యాండిడేట్ అనమాట అండి. నెక్స్ట్ విజయనగరం చూసుకున్నట్లయితే కనుక పదిలో ఎనిమిది లోకల్, మిగతాది ఓపెన్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది. విజయనగరం ఏజెన్సీలో మూడు లోకల్కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే కనుక ఆరులో ఐదు లోకల్కి ఇవ్వడం జరిగింది, ఒకటి ఓపెన్కి ఇవ్వడం జరిగింది. విశాఖపట్నంలో ఏజెన్సీలో ఎనిమిది పోస్టులు, మ్యాక్సిమం ఏజెన్సీ అనేటువంటి వాటికి లోకల్ క్యాండిడేట్స్ని వాళ్ళు ప్రిఫర్ చేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ నర్సీపట్నంలో చూసుకున్నట్లయితే కనుక మూడులో రెండు లోకల్ వేయడం జరిగింది అనమాట అండి. నర్సీపట్నం ఏజెన్సీలో తొమ్మిది పోస్టులు లోక లోకల్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. ప్రొద్దుటూరు లోకల్ క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. కాకినాడ లోకల్ క్యాండిడేట్స్ ముప్పై పోస్టులు, చిత్తూరు క్యాండి లోకల్ క్యాండిడేట్స్కి ముప్పై పోస్టులు వేయడం జరిగింది. నెక్స్ట్ ఏలూరులో పదిహేను పోస్టులు, పన్నెండు పోస్టులు వచ్చేసి ఆ లోకల్ క్యాండిడేట్కి ఒక మూడు ఓపెన్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఏలూరు ఏజెన్సీ కూడా పదమూడు లోకల్ లోకల్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. కృష్ణాలో ఉన్నటువంటి ఏడు పోస్టులు, ఆరు లోకల్, ఒకటి ఓపెన్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది. గుంటూరులో పదహారు పోస్టులు, మూడు పదమూడు లోకలు, మూడు వచ్చేసి ఓపెన్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది అనమాట. గిద్దలూరులో ఇరవై ఒక్క పోస్టులకు కానీ పదిహేడు పోస్టులు వచ్చేసి లోకల్కి ఇవ్వడం జరిగింది. నాలుగు పోస్టులు వచ్చేసి ఓపెన్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది అనమాట. మార్కాపూర్లో పదహారు పోస్టులు, పదమూడు ఓపెన్కి లోకల్కి ఇవ్వడం జరిగింది, మూడు వచ్చేసి ఓపెన్కి ఇవ్వడం జరిగింది అనమాట అండి. అనంతపురంలో చూసుకున్నట్లయితే కనుక లోకల్ క్యాండిడేట్స్కి వచ్చి పది వేయడం జరిగింది అనమాట. మిగతా వరకు రెండు వేయడం జరిగింది. నెక్స్ట్ చిత్తూరు చిత్తూరు ఈస్ట్లో చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఐదు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఇరవై వచ్చేసి లోకల్, ఐదు వచ్చేసి ఓపెన్కి వేయడం జరిగింది. నెక్స్ట్ చిత్తూరు వెస్ట్లో ఇరవై మూడులో పంతొమ్మిది లోకలు, నాలుగు ఓపెన్ వేయడం జరిగింది. కడపలో పది పోస్టులో ఎనిమిది లోకలు, రెండు ఓపెన్కి వేయడం జరిగింది. నెక్స్ట్ ప్రొద్దుటూరులో పదిలో ఎనిమిది లోకలు, రెండు ఓపెన్కి వేయడం జరిగింది. రాజంపేటలో పదమూడులో పదకొండు లోకలు, రెండు ఓపెన్కి వేయడం జరిగింది అనమాట. సేమ్ కర్నూలులో కూడా సేమ్ అట్లాంటి బైఫర్కేట్ చేయడం జరిగింది. నంద్యాలలో పదహారులో పదమూడు లోకలు, మూడు ఓపెన్కి వేయడం జరిగింది. అనంతపూర్లో ఆత్మకూరులో పంతొమ్మిది పోస్టులు, పదహారు లోకలు, మూడు వచ్చేసేమో ఓపెన్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో ఇప్పుడు స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే కనుక ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుందని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ఓఎంఆర్ షీట్స్ అనేటువంటిది ఉంటుందన్నమాట. సో టోటల్గా మనకి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది, one fifty duration, one fifty marks అనేటువంటిది ఉంటుంది అనమాట. రెండు సబ్జెక్ట్స్కి ఉంటుంది. General general studies mental ability seventy five questions ఉంటుంది, seventy five marks. Next general science and general mathematics S S C standards seventy five questions seventy five marks ఉంటుంది అనమాట అండి. సో ఈచ్ క్వశ్చన్ వచ్చి వన్ మార్క్ వస్తుంది. నెగిటివ్ మార్క్ వచ్చేసి వన్ థర్డ్ మార్క్ అంటే పాయింట్ త్రీ త్రీ మార్క్స్ అనేటువంటిది కట్ ఆఫ్ అవుతున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక mental general studies mental ability చూసుకున్నట్లయితే కనుక general science, current affairs, next history of India, next focusing of A P and Indian national movement, geography focusing on Andhra Pradesh state, Indian polity, ఇందులో rural development, planning, economic reforms, mental ability, reasoning and interface, sustainable development, disaster management అనేటువంటిది. ఇది చూసుకున్నట్లయితే కనుక general studies and mental ability ఉండడం జరిగిందనమాట అండి. పార్ట్ బి చూసుకున్నట్లయితే కనుక జనరల్ సైన్సెస్, ఇందులో చూసుకున్నట్లయితే source of energy, next living world, next transportation exertion, next reproduction, growth, heredity and evolution అనేటువంటిది, నెక్స్ట్ న్యాచురల్ గ్యాసెస్, నెక్స్ట్ చూసినట్లయితే కనుక కార్బన్ కాంపౌండ్స్ అనేటువంటిది, next environment and environmental problems అనేటువంటిది, నెక్స్ట్ ఎథనోబాటనీ అనేటువంటిది ఉంటుందన్నమాట. ఇందులో seasonal seasonal plants, next perennial plants అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ జనరల్ మ్యాథమెటిక్స్ చూసుకున్నట్లయితే అర్థమెటిక్స్ ఉంటుందన్నమాట అండి, అదే ఎస్ఎస్సి స్టాండర్డ్స్. నెక్స్ట్ జియోమెట్రీ ఉంటుంది, నెక్స్ట్ స్టాటిస్టిక్స్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. సో దీంతో మనకి అయిపోతూ అయిపోవడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే కనుక ఇందులో writing and essay in English or Telugu or Urdu డిస్క్రిప్టివ్లో మనకు రాయాలన్నమాట అండి. ఇది one question forty five minutes forty five minutes duration, fifty marks అనేటువంటి ఉంటుందన్నమాట అండి. ఇది క్వాలిఫైయింగ్ టెస్ట్ అనమాట. ఇది క్వాలిఫైయింగ్ నేచర్లోనే ఉంటుంది, కానీ దీని మార్క్స్ అనేటువంటిది మాత్రం వీళ్ళు కన్సిడర్ చేయరనమాట అండి. దాని తర్వాత మీకు పేపర్ వన్, పేపర్ టూ ఉంటుందన్నమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక mental ability, mental general studies అనేటువంటిది hundred questions, hundred marks, hundred minutes అనేటువంటిది ఉంటుంది. Next general science and general mathematics S S C S S C standards objective type hundred questions, hundred marks, hundred minutes అనేటువంటి ఉంటుంది అనమాట. టోటల్ టూ హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుందన్నమాట. రాంగ్ మార్క్ వచ్చేసి వన్ థర్డ్ మార్క్ అనేటువంటిది కట్ ఆఫ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. క్వాలిఫైయింగ్ స్క్రీనింగ్ టెస్ట్ చూసుకున్నట్లయితే కనుక ఒక ఎస్ఏ అనేటువంటిది రా రాయమంటారు. Essay theme on relating forest and environment సంబంధించినటువంటిది అనమాట. Next general studies and mental ability చూసుకున్నట్లయితే జనరల్ సైన్స్, current affairs, history of India focusing of A P and geography focusing A P state, Indian polity, political సిస్టంలో rural development, planning, economics, reforms, mental అబిలిటీలో same in that paper వన్లో పేర్కొన్నటువంటి same system sustainable development, environment protection, disaster management అనేటువంటి సేమ్ ఉంటుందన్నమాట అండి. ఇక్కడ కూడా source of energy, next living living world అనేటువంటిది, next transport and exertion, reproduction, growth and hereditary evolution, next natural gases, carbon compounds, next environment and environmental problems అనేటువంటిది, ఎథనోబాటనీ అనేటువంటిది ఉంటుంది. దాంట్లో సీజనల్ అదే రకంగా పెరినల్ ఉంటుంది. Next universe solar system and exploring space, brief history of space exploration అనేటువంటిది కూడా ఇందులో మనకు ఉండడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ జనరల్ మ్యాథమెటిక్స్లో చూసుకున్నట్లయితే కనుక అర్థమెటిక్స్, ఆల్జిబ్రా, ట్రిగ్నోమెట్రీ అనేటువంటిది ఇందులో యాడ్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ జియోమెట్రీ, మెన్సురేషన్ అనేటువంటిది కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. తర్వాత స్టాటిస్టిక్స్ అనేటువంటిది. సో దీంతో మనకు మొత్తం సిలబస్ అనేటువంటిది ఎండ్ అవడం జరుగుతుంది అనమాట అండి. సో సిలబస్ అయిపోయిన తర్వాత స్కీ నెక్స్ట్ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ test అనమాట అండి. ఇది చూసుకున్నట్లయితే మొత్తం సిక్స్టీ మినిట్స్ డ్యూరేషన్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. ఇందులో హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది ఉంది. ఎస్సీ ఎస్టీ వారు థర్టీ మార్క్స్, బీసీస్కి థర్టీ ఫైవ్ మార్క్స్, ఓసీస్కి ఫార్టీ మార్క్స్ ఉన్నటువంటి వారు దీనికి పాస్ అవుతారనమాట అండి. దీంట్లో ఉన్నటువంటి చూసుకున్నట్లయితే కనుక ఇంట్రొడక్షన్ టు కంప్యూటర్స్ ఉంటుంది, computer software types, operating systems, Windows operating systems, next Linux, Mac O S, next internet concepts అనేటువంటిది ఉంటుంది, ఎలక్ట్రానిక్ మెయిల్, ఈమెయిల్, అదే రకంగా వరల్డ్ వైడ్ వెబ్, దీన్ని డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అంటారు. నెక్స్ట్ పార్ట్ బిలో వచ్చేసి office suite, getting started with office, next file operating operations in the office, tools in the office applications. Next చూసుకున్నట్లయితే వర్డ్ ప్రాసెసింగ్, ఎంఎస్ వర్డ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. నెక్స్ట్ స్ప్రెడ్ షీట్ అనేటువంటిది, ఎంఎస్ ఎక్సెల్ అనేటువంటిది ఇందులో యూజ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. నెక్స్ట్ అసెస్మెంట్ చూసుకున్నట్లయితే కనుక పార్ట్ ఏలో వచ్చేసి test may be design access to the candidate means M C Qs అనేటువంటిది ట్వంటీ పర్సెంట్ టోటల్ మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ బిలో computer based assessment test where they need to prepare model document organize format మేనర్లో మనం చేయాలి ఉంటుంది అనమాట. ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ ఎవాక్యువే ఎవాల్యూటింగ్ టైపింగ్ స్పీడ్ అనేటువంటిది ఉంటుంది అనమాట. దీనికి fifty percent mark. Next organizing inserting different objects అనేటువంటిది, దానికి ఫిఫ్టీన్ మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ ప్రిపేరింగ్ ఎక్సెల్ షీట్స్ అనేటువంటిది, దానికి ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ప్రిపేర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్, దీనికి ట్వంటీ మార్క్ ట్వంటీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఈ రకంగా ఎలక్ట్ చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకుంటే వారు వారికి సంబంధించినటువంటి community certificate, declaration unexpired unex unemployed, study school certificate, certificate residence, creamy layer, local standards, local certificate అనేటువంటిది ఒక లోకల్ అయినట్లయితే కనుక ఇవి తీసుకోవాలని చెప్పేసి ఇవి ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది ఎప్పుడు లాస్ట్ డేట్ అనేటువంటిది ఇప్పుడు మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ మీరు కనుక ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే కనుక మీరు ఫీ పేమెంట్ చేసే వాళ్ళైతే కనుక సో ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలనుకునే వారు ఎల్లుండి నుంచి మనకి ఆన్లైన్ ఎగ్జామ్ అప్లికేషన్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. ఫిఫ్త్ ఆగస్ట్కి ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఫిఫ్త్ ఆగస్ట్ మిడ్ నైట్ తోటి ఎండ్ అవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఈ ఈ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకున్నటువంటి వారికి టెన్ డేస్ ముందు కల్లా వారికి సర్టిఫికేట్స్ అనేటువంటిది ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. అంటే వీరికి ఇప్పుడు ఫిఫ్త్ అంటే ఇంకో ఇంకో ఫైవ్ డేస్ ల్యాగ్ చేసుకున్నట్లయితే కనుక ట్వంటీ ఫిఫ్త్ జూలై లేకపోతే ట్వంటీ సిక్స్త్ జూలై కల్లా మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉన్నటువంటి వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే దీన్ని బట్టి మీరు గుర్తుపెట్టుకోండి. మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక ఆరు వందల తొంభై ఒకటి పోస్టులతోటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదే రకంగా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి A P forest subordinate service notification అనేటువంటి విడుదల చేయడం జరిగింది. మీకు ఇంకా ఏవైనా డౌట్ ఉన్నా కానీ మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ అనేటువంటి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధంగా డౌట్ ఉన్నా కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.